శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కొందరు కర్మయోగులు దేవతార్చన రూపమైన కర్మను అనుష్ఠించుచుండగా, మరికొందరు బ్రహ్మరూపమైన అగ్నిలో హోమము చేయుచూ యజ్ఞము చేత యజ్ఞ సాధనమైన హవిస్సు సుగ్రాదుల చేత యజ్ఞము చేయుచున్నారు. కొందరు తీర్థయాత్రలు చేయుచున్నారు, కొందరు ఉపవాసములు చేయుచున్నారు, కొందరు దానములు చేయుచున్నారు. ఈ విధముగా అనేక రకములుగా యజ్ఞములను మానవులు చేయుచున్నారని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. కొందరు కర్మయోగులు ప్రాణాయామమందు నిష్ట కలిగి ఉందురు. ప్రాణాయామ పరాయణులు పూరక, రేచక, కుంభక భేదముచే మూడు విధములుగా నుందురు. వీరిలో పూరక ప్రాణాయామ పరాయణులు అపానమున ప్రాణమును హవనము చేయుదురు. రేచక ప్రాణాయామ పరాయణులు ప్రాణమున అపానమును హోమము చేయుదురు. కుంభక ప్రాణాయామము చేయువారు ప్రాణాపాన గమనములను రెండింటినీ నిరోధించి ప్రాణములను ప్రాణములందే హోమము చేయుదురు. ఈ మూడు విధముల వారు కూడా ఆహార నియమము కలిగియుందురు. ద్రవ్యయజ్ఞపరాయణులు మొదలుకొని ప్రాణాయామ పరాయణుల వరకు కర్మయోగులందున్న భేదములు చెప్పబడినవి. వీరందరూ సహా యజ్ఞైః ప్రజా సృష్ట్వా అని మూడవ అధ్యాయంలో చెప్పబడినట్లు మహాయజ్ఞ సహితము నిత్య నైమిత్తిక కర్మరూపమైన యజ్ఞస్వరూపము తెలుసుకుని యజ్ఞములనాచరించువారే. కావుననే వారి పాపములన్నీయు నశించును. యజ్ఞమందు నివేదితము కాగా మిగిలిన హవిస్సును మాత్రము భుజించి శరీరధారణ చేసుకును కర్మయోగులు సనాతన బ్రహ్మము పొందుదురు. అర్జున, యజ్ఞము చేయని వానికి ఇహలోక సుఖమే లేదనగా మరి పరలోకముండునా? యజ్ఞశేషమైన అమృతము చేత అనగా అన్నము చేత జీవించుచున్న కర్మయోగులు సనాతన బ్రహ్మమును పొందుదురు. మహాయజ్ఞము మొదలైన నిత్య నైమిత్తిక కర్మలు చేయని వానికి ఈ లోకమునకు సంబంధించిన ధర్మార్థ కామములనే పురుషార్థములు లభింపవని అన్నచో వాటికంటే భిన్నమైన మోక్షము లభించునా? మోక్షము ఉత్తమ పురుషార్థము కావున దానికంటే భిన్నమైన ధర్మార్థ కామములను అయం లోకః అని చెప్పుచున్నాడు.
ఇట్లు అనేక విధములుగా ఉన్న యజ్ఞములు కర్మయోగములు బ్రహ్మముఖమందు విస్తరించినవి. ఈ కర్మయోగములన్నీ కర్మజన్యములని తెలుసుకొన్నందువలన నీవు ముక్తిని పొందెదవు. ఈ విధముగా ఆత్మజ్ఞాన సాధనములుగా అనేక విధములుగా కనిపించు కర్మయోగములు బ్రహ్మ యొక్క ముఖమున విస్తృతముగా ఉన్నవి. ఈ కర్మయోగములన్నీ కర్మజన్యములని తెలుసుకొనుము. అనగా ప్రతిదినము అనుష్ఠించు నిత్య నైమిత్తిక కర్మానుష్ఠానము వలన ఏర్పడినట్లు భావింపుము. ఈ విధముగా కర్మయోగముల గురించి తెలుసుకుని వాటిని అనుష్ఠించినచో ముక్తిని పొందెదవు. కర్మలు అంతర్గత జ్ఞానములు కావున అవి జ్ఞానరూపములని చెప్పబడినది. ప్రస్తుతము కర్మాంశ కంటే జ్ఞానాంశమే ప్రధానమైనది అని చెప్పుచున్నారు. అర్జున, సమస్త కర్మలు జ్ఞానమందు సమాప్తి చెందును. కావున ద్రవ్యమయమైన యజ్ఞము కంటే జ్ఞాన యజ్ఞమే శ్రేష్టము. సమస్త కర్మలు వాటికంటే అన్యమైన ఉపాధేయమంతయు జ్ఞానమందే సమాప్తి చెందుచున్నందువలన జ్ఞానమయము ద్రవ్యమయమైన కర్మలందు ద్రవ్యమయాంశ కంటే జ్ఞానమయాంశయే శ్రేష్టము. ఈ విధముగా సమస్త సాధనముల చేత పొందే జ్ఞానము కర్మాంతర్గతముగా అభ్యసించబడుచున్నది. ఈ విధముగా అభ్యాసము చేయగా చేయగా క్రమముగా పొందవలసిన దశకు చేరుచున్నది. తత్వము బాగుగా తెలిసిన జ్ఞానవంతులకు సాష్టాంగ దండ ప్రణామములు చేసి జిజ్ఞాసతో ప్రశ్నలు వేయుచు వారిని సేవించుచున్నచో వారు అనుగ్రహించి జ్ఞానమును ఉపదేశింతురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామ.